వీక్షకులకు నమస్కారం. నేను మధ్య తరగతి కుటుంబానికి చెందిన వ్యక్తిని. సగటు మనిషి బాధలను, కష్టాలను అత్యంత దగ్గరగా చూసిన వ్యక్తిని కనుక నేను చెప్పాలనుకుంటున్నాను. కష్టాల కంచుకోటకి రాజులు, మధ్యతరగతి మహారాజుల కోసం నేను చెప్పాలనుకుంటున్నాను. కుటుంబ భారాన్ని ఒంటరిగా మోస్తున్న యజమానికి బాసటగా నిలిచిన ఉత్తమ మహిళ కోసం నేను చెప్పాలనుకుంటున్నాను. అమ్మా నాన్నల ఆశలు తీర్చడానికి కొడుకు కూతురు పడుతున్న కష్టాలను గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. పండించే పంట పొలాల్లో తన సగం జీవితాన్ని అంకితం చేసిన రైతన్న గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. తన వారి భారాన్ని మోయడానికి వయోభారాన్ని సైతం లెక్క చేయని వృద్ధుల గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. అందమైన ఇంటిని నిర్మించే భవన నిర్మాణ కార్మికులు, ఇంటికి రంగుల కళ తెచ్చే పెయింటర్స్, కరెంటుతో కాంతిని తెచ్చే ఎలక్ట్రీషియన్స్, మండే ఎండలో ఇటుకలు చేసే బట్టీ కార్మికులు, చెక్కకు చక్కని రూపాన్ని తెచ్చే వడ్రంగి, మట్టిని అందమైన పాత్రలుగా చేసే కుమ్మరి, వస్త్రాలకు నూతన కళ తెచ్చే చాకలి, కురులతో రూపానికి వన్నె తెచ్చే మంగలి, చాపలు పట్టే జాలరులు, మేకలు కాసే యాదవులు, పాదరక్షలు చేసే మాదిగలు, కండలు పిండి చేసే మాలలు, నూతన వస్త్రాలను రూపొందించే నేతన్న, ఆకాశాన్నంటే వృక్షాలను సైతం అలవోకగా ఎక్కి దిగే గౌడన్న, ఇలా ఎందరో యోధులు, చేతి పని సూరులు, కులవృత్తి వీరులు, చిరు వ్యాపారులు, వీళ్ళందరి గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను చెప్పాలనుకుంటున్నాను. వారి కళ్ళలోని చెమ్మను, గుండెలోని బాధను, అంతరంగంలోని అంతులేని ప్రశ్నలను అర్థం చేసుకునే మనసుతో చూడడానికి నాతో వస్తారా? వస్తారుగా? Itlu mee ramesh.